వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టుపై మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ టీడీపీ నేత ఉక్కు ప్రవీణ్ సవాల్ విసిరారు. ఈ సందర్భంగా ఆయన ప్రొద్దుటూరులోని ఆయన కార్యాలయంలో మాట్లాడారు. శివాలయం సర్కిల్కు వస్తే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏ తప్పు చేశారో ఆధారాలతో సహా నిరూపిస్తామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ప్రొద్దుటూరులో రాజకీయాల్లో శాశ్వతంగా ప్రజల చేత రాజకీయ సమాధి కట్టబడినటువంటి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు, YSR Congress party. ఆయన గత 2 రోజుల నుంచి ఒకటేమైనా వీడియోలు పెట్టడము, మిథున్ రెడ్డి అరెస్టు గురించి ఈయన ఇది చాలా అన్యాయము, ఇది చాలా తప్పుడు కేసు, పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, ఏందేందో ఆయన మాట్లాడే నీతి వాక్యాలు చూస్తే సత్యహరిశ్చంద్రుడి వారసుడు వచ్చి నిజాలు చెప్పినట్టు ఆయనంతా ఆయన ఊహించుకొని అబద్ధాలు చెప్తున్నాడు. నేను రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. నా ఇంటి మీదికి మనుషులు పంపించినావు, నీ కౌన్సిలర్లని, రౌడీ షీటర్లని డబ్బులిచ్చి మా ఇళ్ళ మీదికి మనుషుల్ని పంపించి మా ఇంటిపై దాడి చేసినావు. నీ దాడిని మేము ప్రతిఘటించినాం, తిప్పికొట్టినాం. తర్వాత అక్కడ ఒక అడిషనల్ ఎస్పీ, అప్పుడు డిఎస్పీగా ఉన్న అడిషనల్ ఎస్పీ గారు ఆడున్నారు. నువ్వు వేయించుకునే నీ చెంచాలు ఇబ్రహీము, పోలీసులు సిఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, అంతమంది కానిస్టేబుల్ ఉన్నారు. నా మీద 307 కేసు పెట్టించి జైలుకు నన్ను పంపించేంత వరకు రాత్రంతా నిద్రపోకుండా ఇబ్రహీం ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు చేసి నన్ను అరెస్టు చేసేంత వరకు నిద్రపోలేదే నువ్వు. నువ్వా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు? తప్పుడు కేసు నా మీద పెట్టి నన్ను హింసించి దాంట్లో మా నాయన ఇన్వాల్వ్ చేసినావు. నీకు నేను సవాల్ చేస్తున్నా, శివాలయం సర్కిల్ గాడికి నువ్వు రా. నా పైన పెట్టిన కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు, కేసుకు సంబంధించిన ఎఫ్ఐఆర్, కేసుకు సంబంధించిన పోలీసు వేసిన ఛార్జ్షీటు అన్నీ తీసుకొని నేను శివాలయం సర్కిల్కి వస్తా. అట్లే నువ్వు మిథున్ రెడ్డి మీద పెట్టిన కేసుకు సంబంధించినవి అన్నీ కూడా తీసుకొని రా. మిథున్ రెడ్డి ఏం తప్పు చేసినాడో ఆధారాలతో సహా నేను నిరూపిస్తా. నువ్వు ఒక్కటే ఆధారం, నువ్వేమని పెట్టించినావు? నేను మారణాయుధాలతో దాడి చేసింటే హత్యాయత్నం చేయబోయినని నా మీద కేసు పెట్టినావు. ఆ రోజు మీడియా మిత్రులు అందరూ ఉన్నారు, విజువల్స్ అన్నీ ఉన్నాయి. ఒక ఐపీఎస్ ఆఫీసరు డిఎస్పీగా ఉండి మేడం నా ముందరుంది, నా దగ్గర ఎటువంటి ఆయుధం లేకపోయినా ఏ ఒక్క వ్యక్తికి కూడా మారణాయుధాలకు సంబంధించిన దెబ్బలు తగలకపోయినా కూడా నన్ను 307 కేసు పెట్టి లోపలేసినావు. ఈ రోజు నువ్వు నీతులు మాట్లాడుతున్నావు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడము అక్రమమా సక్రమమా గురించి చర్చ జరుపుదాం. నన్ను అరెస్ట్ చేయడం అక్రమమా సక్రమమా? నీకు సవాల్ చేస్తానా, నీకు దమ్ము, ధైర్యం, నీకు చిత్తశుద్ధి అన్నీ ఉంటే నువ్వు నా పైన పెట్టిన కేసు సక్రమం అయితే నువ్వు శివాలయం కాడికి రా. నువ్వు రాలేదంటే పోలీసులను ఉపయోగించుకొని నా పైన అక్రమంగా కేసు పెట్టినట్టే. ఇంకొకటి చెప్తాండా, రాష్ట్రంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎందరో ముఖ్యమంత్రులుగా పనిచేసినారు. వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎందరో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు ఉన్నారు. ప్రజల డబ్బు లూటీ చేసిన వాళ్ళు ఉన్నారు, భూముల ద్వారా సంపాదించిన వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్టుల్లో దొంగ బిల్లులు చేయించుకొని సంపాదించిన వాళ్ళు ఉన్నారు, అన్ని రకాలుగా వ్యవస్థల్లో డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నీకు నీ పార్టీ జగన్మోహన్ రెడ్డికి లాగా ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, ప్రజల ప్రాణాల్ని పణంగా పెట్టి డబ్బు సంపాదించిన ఏకైక సీఎం మీ నాయకుడు. ఆయన కింద నువ్వు పనిచేస్తున్నావు, నీకు తెలివిని మాట్లాడుతున్నావా? నువ్వు మనిషి పెరిగినావు తప్ప నీకు బ్రెయిన్ పెరగలే. 2 లక్షల మంది ప్రజలు తాగి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన బూమ్ బూమ్ బీర్లు, నానాక చెత్త మద్యము, నాసిరక మద్యంతో తాగి 2 లక్షల మంది రాష్ట్రంలో చనిపోయినారు. అంటే ధనం కోసం రకరకాల మోసాలు చేసిన రాజకీయ నాయకులు ఉన్నారు.